జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, గీతమ్మ గారి నాయకత్వం, గీతమ్మ గారి నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్! జై జగన్! జై గీతమ్మ!
జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! ఈరోజు మరి అందరి హృదయాలలో సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకున్న వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ప్రజల మనిషి, పేదల మనిషి. ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలని ఆరోగ్యశ్రీ, పేద ప్రజలందరూ కూడా బాగా చదువుకుని ఉన్నత స్థానాల్లో ఉండాలని ఫీజు రియంబర్స్మెంటు, అదేవిధంగా రైతులకి కానీ, సాగునీరుకి కానీ, తాగునీరుకి కానీ తనదైన శైలిలో మంచి పరిపాలన అందించి అకస్మాత్తుగా అర్ధంతరంగా మన నుంచి దూరమైన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా వారికి ఘనమైన నివాళులు అర్పించడానికి విచ్చేసిన మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మరి వారి యొక్క ఆశయాలు పేద ప్రజలు అందించిన నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి వారి ఆశయాలకు అనుగుణంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా అనేక కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలతో పాటు సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు అందరికీ కూడా పేదవాడికి పథకాలంటే డబ్బులు ఇవ్వటము మాత్రమే కాదు, పేదవాడికి గౌరవాన్ని ఇచ్చిన వ్యక్తి భారతదేశం మొత్తం మీద ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. వాళ్ళ ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా గౌరవంగా ఇంటికెళ్ళి అన్ని సంక్షేమ కార్యక్రమాలు అందించే విధంగా చేయటం జరిగింది. మన ప్రజాస్వామ్యంలో అధికార మార్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. అనేక రకాల అంశాల మీద విజయాలు అపజయాలు ఆధారపడి ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ కూడా భారతదేశంలోనే ఇప్పటి వరకు ఈ 3-4 నెలల్లోనే మీరు చూస్తే భారతదేశంలో మొత్తం ప్రణాళికా సంఘం కానీ, మరి నీతి ఆయోగ్ కానీ, మరి అనేక రకాల రిపోర్టుల్లో మరి ఆంధ్రప్రదేశ్ విద్య విషయంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, సంక్షేమ పథకాలు ఎక్కడ ఒక లంచం కూడా లేకుండా పంపిణీ చేసిన విధానంలో ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బెస్ట్ అని చెప్పి అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. మన అందరిది ముందు బాధ్యత ఒక్కటే. మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సాక్షిగా మనం అందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అధికారం మార్చినంత మాత్రాన, అధికారం మారినంత మాత్రాన పార్టీ ప్రజలకి అండగా ఉంటుంది. ప్రజలకి ఎప్పుడు ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా వైఎస్ఆర్ పార్టీ, వైఎస్ఆర్ నాయకులు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ప్రజలకి అండదండగా ఉంటారు, పేదలకి అండదండగా ఉంటారు. ఆ విధంగానే మనం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో మనం అందరం ముందుకు నడవాలని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మన పార్టీ ఆఫీస్లో కానీ, అదేవిధంగా ఈ మున్సిపల్ ఆఫీస్ సెంటర్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఘనంగా నివాళులు అర్పించడానికి విచ్చేసిన మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా వైఎస్ఆర్ పార్టీ తరఫున, నా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ మనమందరం కలిసి నడుద్దాం, మరి ముందుకు వెళ్దాం. ప్రజల యొక్క ఏ ఇబ్బంది ఉన్నా ప్రజలకి మనమందరం కలిసికట్టుగా వారికి అండగా ఉందామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ అందరి దగ్గర నమస్కారాలతో సెలవు తీసుకుంటాను. జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! ధన్యవాదాలు.